ఇక్కడ కొంచెం ఆగి ఈ గెరారు లోయ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏంటి ఈ లోయ? ప్రతి విశ్వాసి కూడా ఈ లోయ అనుభవంలో నుంచి వెళ్ళవలసిన వాడుగా ఉన్నాడు. లోయ అనేది ఏం తెలుసా? శ్రమలను చూపించేటువంటిది. లోయ ఏం చూపిస్తుంది? శ్రమలను చూపిస్తూ ఉంది, నిందలను అవమానాలను చూపిస్తూ ఉంది. కాబట్టి చూడండి, కీర్తన గ్రంథము ఇరవై మూడు నాలుగు, చాలా వచనాలు ఉన్నాయి కానీ నేను ఒక రెండు మూడు వచనాలు మాత్రం మీకు చెప్తాను. మీరు కావాలంటే బైబిల్ నుంచి మీరు వచనాలు మీరు దాన్ని యాడ్ చేసుకోవచ్చు. కీర్తన గ్రంథము ఇరవై మూడు నాలుగో వచనము,
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించి నేను సంచరించిన
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను
ఏ అపాయమునకు భయపడను
ఏ అపాయమునకు నేను భయపడను.
భయపడు.
వింటున్నారండి? గాఢాంధకారపు లోయ అంటే శ్రమలను సూచించేటువంటిది. దేవుడు మనల్ని ఉన్నతంగా ఆశీర్వదించడమే కాకుండా, దేవుడు మన ఉన్నతమైన స్థితిలో తీసుకురావడమే కాకుండా దేవుడిని ఎక్కడ తీసుకెళ్తా తెలుసా? లోయలో నివసించడానికి కూడా తీసుకెళ్తాడు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. లోయ అంటే ఏంటిదండి? మరణాంధకారపు లోయ అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే ప్రియుల, మరణానికి సమీపించే పరిస్థితి. బహుశా అది ఎలాంటి కష్టమైనా కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా కావచ్చు, బహుశా అనారోగ్య పరిస్థితి అయినా రావచ్చు, చివరికి మరణానికి వెళ్ళే పరిస్థితి వచ్చినా సరే, కానీ ఇలా అక్కడ కూడా దేవుడు నీతో ఉన్నాడన్న సంగతి మర్చిపోకూడదు. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికి కూడా. దేవుడి ఉన్నతమైన స్థితి కాకుండా ఎక్కడ తీసుకెళ్తాను నిన్ను? ప్రియులారా, లోయలోని కూడా తీసుకెళ్తాను నిన్ను. ప్రియులారా, ఆ లోయ అనగా కష్టాలు, శ్రమలు, బలహీనతలు, చివరికి మరణానికి సమీపించే పరిస్థితి కన్నా తీసుకెళ్తాడు. కానీ అయినప్పటికీ కూడా దేవుడు నీకు తోడుగున్నాడన్న సంగతి మర్చిపోకూడదు. అక్కడ కూడా ఇస్సాకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అందుకని మరణ గాఢాంధకారపు లోయలో సంచరించాను, ఏ అపాయం నేనేం చేయను, భయపడను అంటున్నాడండి. ఎందుకంటే ఆయన నాకు మంచి కాపరిగా ఉన్నాడు. అర్థమైందా? కాపరి గొర్రెలను కేవలం కొండ మీదే మేపడు, లోయలో కూడా తీసుకెళ్తుంటాడు. లోయలో మనం చూసినప్పుడు అక్కడ చీకటి ఉంటుందండి. ఎప్పుడైనా వెళ్ళారేమో లోయలు తెలియదు, కానీ ఇటువైపు కొండ ఉంటుంది, ఇటువైపు కొండ ఉంటుంది. అసలు వెలుగు అనేది లోపలికి పడదు. ఎందుకంటే ఇటు సూర్యుడు వచ్చినప్పుడు ఈ కొండ చీకటి నీడ దాని మీద పడుతుంది, అలాగే ఇటు వచ్చినప్పుడు ఈ నీడ ఇటు పడుతుంది. కాబట్టి దాదాపుగా ఆ లోయ దేవుడు చీకటిమయమై ఉంటుంది.
అయినప్పటికీ కూడా అర్థమవుతుందండి, నీకెవరున్నారు? కాపరి. నీ కాపరి తోడుకుని ఏం చేస్తాడు? నడిపిస్తాడు. ఇస్సాకు ఈ గెరారు లోయ నివసించే అనుభవంలోకి వచ్చాడు. అర్థమైందా? మనము ఏది ఇష్టపడతాం ఎక్కువ తెలుసా? విత్తనం వేసి నూరంతలుగా ఫలితం పొంది క్రమక్రమంగా అభివృద్ధి పొంది ఆ గొప్పవాడయ్యాడు చూడండి. అక్కడే ఉంటాం మనము. ఆ జీవితమే కావాలనుకుంటారు చాలా మంది. ఏ మాత్రం లోయలోకి వెళ్ళడానికి ఇష్ట పడరు. కానీ ఎవరైతే నేను ఒక పరదేశం యాత్రికుడను, నా యాత్ర నా స్థలము ఈ లోకం కాదు, ఈ లోకం యొక్క గొప్పతనము పేరు ప్రఖ్యాతి కాదు, కానీ నేను యాత్రికుడను, నేను యాత్ర చేయవలసిన వాడను, ప్రభు నన్ను ఎలా నడిపిస్తే ఆ రీతి నడవటానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు నన్ను ఏ స్థలంలో పెడితే ఆ స్థలంలో నేను ఉంటాను. ఎక్కడున్నా దేవునికి మహిమపరుస్తాను, దేవుడు నాకు తోడుగా ఉంటాడు అన్న విశ్వాసముతో సాగేవారే నిజమైన విశ్వాసులు, నిజమైన ప్రభు యొక్క శిష్యులై ఉన్నారు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలండి.